హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. క్వీన్ ఆఫ్ the vegetable వంకాయ. ఈరోజు వంకాయతో గుజ్జు పచ్చడి చపాతీ నాన్ పుల్కాకి వేడివేడి అన్నంలోకి నేనైతే తయారు చేసుకున్నాను. ఇది ఎలా తయారు చేశాను అన్నది ఈ వీడియోలో మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. వంకాయలు తీసుకున్నాను ఒక పావు కేజీ, 2 టమాటో, 3 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కారానికి తగినంత, కరివేపాకు రుచికి, తర్వాత చింతపండు గుజ్జు, పోపు సామాను, మెంతులు, కారం, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేసుకుంటూ మీకు ఈ గుజ్జు పచ్చడి చూపిస్తాను. ప్యాన్ పెట్టుకొని చక్కగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసి ఇంగువ అయితే కొంచెం వేసుకోవాలండి. ఇంగువ కడుపుకి బాగుంటుంది, అరుగుదలకి బాగుంటుంది. ఇంగువ వేసిన తర్వాత వంకాయలు ముందు పసుపు ఉప్పు నీళ్ళలో కడిగి పెట్టుకొని అవి వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేయాలి. వంకాయ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మనం టమాటో ముక్కలు వేయించాలి. ఈ మూడు కూడా చక్కగా ఉప్పు తగినంత పసుపు వేసి మనం మగ్గించుకోవాలి. వంకాయ వలన చాలా ప్రయోజనాలండి. వంకాయ తింటే అసలు వంకాయ ఏంటంటే కూరల్లో రారాజు. వంకాయ తినని వాళ్ళు కానీ ఇష్టం లేని వాళ్ళు కానీ ఉండరు. అన్ని రకాలు వంకాయతో చేసుకోవచ్చు. ఇది పోషకాల గని, జీర్ణశక్తి పెంచుతుంది. గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ ఉండటం వల్ల షుగర్ పేషెంట్లకు మంచిది. బీపీ కంట్రోల్లో ఉంటుంది, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది. తర్వాత మనం బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి వంకాయ చాలా మంచిది. ఎన్నో సుగుణాలండి వంకాయతో. ఈ వంకాయ రోజు ఎలా చేసుకున్నా కూడా కూర అద్భుతంగా ఉంటుంది. అందులో పచ్చడి చేసుకుంటారు, కాల్చి పచ్చడి, అలాగే వంకాయ మెంతి పెట్టి, వంకాయ కొత్తిమీర కారం, వంకాయ పులుసు పచ్చడి, ఇలా రకరకాలు ఎవరికి తోచిన విధంగా వాళ్ళు తయారు చేసుకుంటారు. అంత బాగుంటుంది వంకాయతో ఏ కూర చేసినా. ఈరోజు నేను గుజ్జు పచ్చళ్ళ మెత్తగా చక్కగా పచ్చడి చాలా బాగుంది. మీకు పుల్కా నాన్ రోటీకి అలాగే వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే ఒక 2 నెయ్యి చుక్కలు తగిలించుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారా, ఈ మగ్గిన దాన్ని మనం ఒకసారి జార్లో ఒక్కసారి బ్లర్ చేయండి, అంతే. ఒక్కసారి తిప్పామంటే కచ్చా పచ్చాగా పేస్ట్ అవుతుంది. దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగ మరీ ముద్దలా కాకుండా కొంచెం ఒక్కసారి కచ్చా పచ్చా పేస్ట్ చేసుకొని దాన్ని తీసి మనం పక్కన పెట్టుకోవాలి. గుజ్జు పచ్చడి అన్నాను కదా, అందుకు ఇలాగ చేసుకుంటే ఏంటంటే చపాతీ తినడానికి కానీ నాన్ పుల్కా పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసి ప్యాన్ పెట్టుకోండి. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి వాసనకి మనం మెంతులు కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. మెంతులు వల్ల ఆ వాసన ఈ గుజ్జు పచ్చడికి చాలా బాగుంటుంది. అవి ఎర్రగా వేగిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే ఇవి వేగి చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. వేసుకొని మంచి సువాసన రావాలి. నేను ఇంకొంచెం ఇంగువ అయితే తగిలిచ్చాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అవన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత మనం కచ్చా పచ్చా రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆ రుబ్బి పెట్టుకున్న ఈ పచ్చడిని అయితే, అంటే వంకాయ, ఉల్లిపాయ, టమాటో ఆ పచ్చడిని అందులో వేసుకోవాలి. ఇందులో నేను 2 వెల్లుల్లి రెబ్బలు అయితే జోడించాను. చిన్నగా ముక్కల్లా తరిగి, పేస్ట్ అయితే వేయలేదండి. ఇప్పుడు ఈ పచ్చడిని అంతటినీ కూడా, వంకాయ గుజ్జు అంతా కూడా అందులో వేసి ఇవన్నీ బాగా కలవాలి. కలిసిన దాకా మనం చక్కగా కలిపి నూనె విడిచిన దాకా మూత పెట్టి చక్కగా మగ్గనివ్వండి. ఇప్పుడు తగినంత కారము మీకు, ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాను కాబట్టి తగినంత కారము, కూరకి రుచి చేర్చడానికి ధనియాల పొడి వేసుకోవాలి ఒక చెంచా. మళ్ళీ ఒకసారి ఉప్పు సరిచూసుకోండి. ధనియాల పొడి, కారము, ఉప్పు సరిచూసుకున్న తర్వాత కలపండి. అన్నీ కలవాలి మొత్తం. ఇప్పుడు అన్నీ కలిసిన తర్వాత నేను ఒక స్పూను, స్పూనున్నర చింతపండు గుజ్జు అయితే వేసుకున్నానండి. కూరకి మంచి టేస్ట్ వస్తుంది. టమాటో వేసినా కూడా చింతపండు గుజ్జు వలన కూరకి మరింత రుచి యాడ్ అవుతుంది. ఇది వేసి చక్కగా ఒక చిన్న గ్లాసు నీళ్ళైతే పోసి మూత పెట్టి ఆయిల్ అంతా బయటకు వచ్చేదాకా మగ్గనివ్వాలి. చూసారా ఎంత బాగుంటుందంటే అసలు తినడానికి మంచి ఆ కారం, పచ్చిమిర్చి, తర్వాత ఎండు కారం వేసాము, మసాలా పొడి అంటే మనం ధనియాల పొడి వేసుకున్నాం, చింతపండు గుజ్జు వేసుకున్నాం. ఇది అన్నీ మూత పెట్టిన తర్వాత చూసారా ఇలా ఆయిల్ అయితే విడుస్తుందండి. ఇప్పుడైతే మనకి గుజ్జు కూర, వంకాయ గుజ్జు కూర అయితే రెడీ అయిపోయింది. దీన్ని డిష్లోకి తీసుకొని వేడి వేడిగా అన్నంలోకి కానీ, చపాతీ, రోటీ, నాన్లోకి కానీ నంచుకు తింటే ఆహా ఏమి రుచి అంటారు. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ నాకు చాలా అవసరం అండి. మీ లైక్ వలన నా ఛానల్ సజెషన్లోకి వెళ్తుంది. ఇంకెందుకు ఆలస్యం, అందరూ వంకాయ గుజ్జు పచ్చడి చేసుకొని చపాతీ, నాన్ రోటీతో తినచ్చు. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.